అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యం మిమ్మల్ని బలపరుస్తుందని నమ్ముతున్నాను. మరి ఈరోజు కూడా దేవుడు నిన్ను బలపరచబోతున్న మాట వచ్చి, ఈరోజు ఈ వాక్యం వింటున్న సమయంలో నీ మనసులో నీకు అనిపిస్తుందా, దేవుడు నా చెయ్య విడిచిపెట్టేశాడేమో అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఈ మాటలు ఈరోజు వింటున్నావేమో. నీ జీవితంలో వస్తున్న శ్రమను బట్టి, ఇబ్బందులను బట్టి, వ్యాధులను బట్టి మేబీ నీ మనసులో అనుకుంటూ ఈ మాటలు వింటున్నావేమో, దేవుడు నా చెయ్య విడిచిపెట్టేశాడేమో అని. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనము, దేవుడు ఎంతో ఇష్టంతో తన స్వరూపంలో నిన్ను చేసుకున్నాడు కదా. మరి అలాంటి అప్పుడు దేవుడు నీ చెయ్య ఎందుకు విడిచిపెడతాడు? చీకటి తర్వాత వెలుగు ఎలాగైతే వస్తుందో, మనకున్న ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు చీకటి ఉంటే పన్నెండు గంటలు వెలుగు ఉంటుంది కదా. చీకటి తర్వాత వెలుగు ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఈరోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా మేబీ నీకున్న పరిస్థితిని బట్టి దేవుడు నా చేయి విడిచిపెట్టేశాడా అని ఒకవేళ నీ మనసులో అనుకున్నట్లయితే, దేవాదేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు కదా, ఆయన నీ చెయ్య విడిచిపెట్టేవాడు కాదు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు కదా, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అని. ఆయన వాగ్దానం చేస్తే తప్పేవాడు కాదు. సో మనుషులు మేబీ ఒకవేళ నీ చెయ్యి విడిచిపెట్టి ఉండొచ్చేమో, కానీ నిన్ను తన స్వరూపంలో చేసుకున్న దేవుడు మాత్రము నీ చెయ్య ఎన్నటికీ ఆయన విడిచిపెట్టడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ఆపదలున్నా సరే ఆయన చెయ్య నీకెప్పుడు తోడుగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులకి మరి వాళ్ళు ఉన్న శ్రమల్లో, వాళ్ళు ఉన్న ఇబ్బందుల్లో దేవుడు తోడుగా ఉండి నడిపించాడు కదా. బైబిల్లో షడ్రెక్, మెషక్, అబేద్నెగోలు మరి రాజు బంగారపు ప్రతిమకు మొక్కకపోతే అగ్నిగుండంలో పడవేస్తానని చెప్పినప్పుడు షడ్రెక్, మెషక్, అబేద్నెగోలు ముగ్గురు కూడా దేవుడు మా చెయ్యి విడిచిపెట్టేస్తున్నాడా అని అనుకోలేదండి. వాళ్ళకు మరణము వచ్చినా సరే మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, మా దేవుడు మా పక్షాన ఉన్నాడు, ఆయన మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ అగ్నిగుండంలో వేసినప్పుడు మేము చనిపోవడానికి కూడా సిద్ధమే ఆయన కొరకు అని ధైర్యంతో నిలబడ్డారండి. మరి వాళ్ళకున్న విశ్వాసము, నమ్మకమే మరి వాళ్ళ అగ్నిగుండంలో పడవేసినప్పటికీ కూడా మరి దేవుడు వాళ్ళతో పాటు అగ్నిగుండంలో ఉండి మరి వాళ్ళని క్షేమంగా బయటకు తీసుకొచ్చినట్లుగా మన వాక్యంలో చూస్తాం కదా. అగ్నిగుండం వంటి పరీక్షలో కూడా దేవుడు వాళ్ళ ముగ్గురికి కూడా తోడుగా ఉన్నాడు. మరి ఈరోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా ఎలాంటి అగ్ని వంటి పరీక్షలు నీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా మేబీ నువ్వు అనుకుంటున్నావేమో నీకున్న అగ్ని వంటి పరీక్షలను బట్టి దేవుడు నా చేయి విడిచిపెట్టేశాడా అని. అందుకే ఈరోజు ఈ వాక్యంతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ చెయ్య విడిచిపెట్టలేదు, ఆయన నీ చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. చీకటి తర్వాత వెలుగు ఎలాగైతే వస్తుందో మరి నీ జీవితంలో కూడా ప్రజెంటు నీ జీవితం చీకటిగా ఉండి ఉండొచ్చు. సో కానీ నువ్వు కొంచెం ఓర్పుతో నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా, చీకటి తర్వాత వెలుగు ఎలాగైతే వస్తుందో నీ జీవితంలో కూడా ప్రజెంట్ నీకు చీకటిగా ఉండుండొచ్చు, కానీ చీకటి తర్వాత దేవుడు నీ జీవితంలో వెలుగును నింపబోతున్నాడు. ఆమేన్. కనుక ఈరోజు ఈ వాక్యంతో దేవుడు నీతో మాట్లాడినట్లయితే ఇప్పుడే మోకరించి, దేవా నిజమేనయ్యా, ఇప్పటివరకు నా మనసులో నాకున్న శ్రమలు బట్టి కష్టాలు బట్టి దేవుడు నా చెయ్యి విడిచిపెట్టేశాడా అని అనుకున్నానయ్యా, కానీ ఈ మాటలతో నువ్వు మాట్లాడావు, నువ్వు నా చెయ్యి విడిచిపెట్టలేదు, నన్ను ఎప్ నన్ను విడవను ఎడబాయను అని చెప్పావు కదా, చీకటి తర్వాత నా జీవితంలో వెలుగునిస్తానన్నావు కదా అని ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేయి. ఖచ్చితంగా నువ్వు ఈ నీ మనసులో ఏదైతే సందేశం వచ్చిందో ఆ సందేహం దేవుడు తొలగించి మరలా ఆయన మీద నీకు విశ్వాసాన్ని నింపుతాడు. కనుక ఈ వాక్యం, ఈ మాటలు ఈరోజు దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయను గాక. ఆమేన్. మరణాత. God bless you.